ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా అందరికన్నా ముందుగా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఒకటో తారీఖు ఒకటో నెల నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వరకు పన్నెండు మాసాలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా సర్వత్రా శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనసారా మనం కూడా కాళభైరవ స్వామిని కోరుకుంటాం. మనకు ఉగాది అనగానే కొత్త సంవత్సరం మనకు ప్రారంభమవుతుంది. ఆంగ్లంలోకి వచ్చిన లోపల క్యాలెండర్ మారుతుంది కనుక ఈ కొత్త ఆంగ్ల సంవత్సరంలో నాకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది ప్రతి ఒక్కరము మనం అనుకుంటూ ఉంటాం. కనుక ఈ ఆంగ్ల సంవత్సరం అంతరం కూడా అందరికీ శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపజేద్దాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి, సింహరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో ఏనాడు లేనటువంటి విధంగా చతుర్గ్రహ సంచార స్థితి, రవి కుజ బుధ శుక్ర సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కనుక ఈ ఆంగ్ల సంవత్సరం అంతా కూడా విద్యార్థిని విద్యార్థులకు మంచి మంచి విద్య, ఉత్తీర్ణత శాతంలో పాస్ అవ్వడము, ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగాన్ని, వ్యాపారస్తులకు మంచి వ్యాపారము, రాజకీయవేత్తలకు రాజకీయ అవకాశాలు కలిగించాలని మనసారా కోరుకుందాం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది మరియు ఉగాది పండుగ నుంచి ఆదాయ వేళ ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ధనిష్టా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, శతభిష నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాలను కలిపితే కుంభరాశి అవడం జరుగుతుంది. రాశాధిపతి శని భగవానుడు. వీరికి ఒకవైపు ఏళ్ళ నాటి శని చివరార్ధ సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే. కనుక ఉగాది పండగ నుంచి వీరి యొక్క ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది. కనుక అనవసరమైన ఖర్చులు పొంచి ఉన్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో ఆర్భాటాలకు వెళ్ళొద్దు, ఉండబడిన వారితో సర్దుకుపోవండి, తెలిస్తేనే ఏదైనా మాట్లాడండి, తెలియకపోతే మౌనంగా ఉండండి. ఏదైనా లేకుంటే ఎవరైనా చర్చ చేసిన తర్వాత మీరు ఇమ్మీడియట్లీగా రియాక్ట్ అవ్వకుండా నాకు కొంత సమయాన్ని ఇవ్వండి అని చెప్పి అక్కడి నుంచి మీరు వెళ్ళిపోయే ప్రయత్నం చేయండి. దీనివలన పెద్ద ఉపద్రవాలను నివారించే పరిస్థితి ఉంటుంది. మాటకు మాట మాట్లాడే కొద్దీ అనంతమైనటువంటి సంపద పోయే పరిస్థితి ఉంటుంది. అలాగా మీరు మౌనంగా ఉంటూ నాకు కొంతకాలం సమయం ఇవ్వండి అని అన్నారనుకోండి, అంత సజావుగా సాగిపోతుంది. శత్రువులు పెరగరు అని చెప్పి కూడా గమనించగలగాలి. రాజ్యపూజ్యం నాలుగు, అవమానం రెండు. ఎందుకు? ఆధ్యాత్మికంగా ఉండడం, సత్ప్రవర్తన ఉండడం, దేవతారాధన, తల్లిదండ్రుల మాట వినడం వల్ల మీకు మంచి కాలం ఉంటుంది. అలాగనే నీటి వ్యాపారాలు, నూనెల వ్యాపారాలు, పశుపక్షాదులను చూసేటువంటి వ్యాపారాలు చేసేటువంటి వారు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడిన వారు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేసేటువంటి వారు, వ్యవసాయ రంగంలో ఉండబడడం, ప్రధానంగా మీడియా రంగంలో ఉండబడిన వారందరికీ కూడా ఇది చాలా ఓపిక చాలా అవసరము. చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు, కోపం అసనే స్వీకరించవద్దు. కనుక ఇలాంటి కాల సమయంలో ప్రతి పూర్ణిమ తిథి ఎందున పుష్కర స్నానము, నీటి స్నానము, దీపాన్ని దానం చేయడం వలన మంచి కాలం ఉంటుంది. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరవుడు ఉంటాడు కనుక కాళభైరవ స్వామి స్మరణ, ధ్యానం వలన మీకు అదృష్టం, ఆనందం కలుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి. ఈ రెండు వేల ఇరవై ఆరు అనగానే అందరికీ కూడా మనకు కొత్త సంవత్సరం రాబోతుంది. అంటే కొత్త సంవత్సరం అనగానే మనము ఏదైనా కొత్త పనులు ప్రారంభించాలి, ఐశ్వర్యాన్ని కలిగించాలనుకుంటూ ఉంటాం. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరము గురువారం రోజు రోహిణీ నక్షత్రము తిథి ఎందున తిథి ఎందున ప్రారంభమవడం, అంటే గురుచంద్రులు అంటే వారము గురువారం అవ్వడము, రోహిణీ నక్షత్రం అవ్వడం వలన గజకేసరి యోగంతో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు ప్రారంభమవుతుంది. మరొక విషయం ఏమిటన అనగా మనకు శ్రీ పరాభవనామ సంవత్సరము తెలుగు ఉగాది కూడా గురువారం రోజే ప్రారంభమవుతుంది. కనుక మనకు ఉగాది పండగ నుంచి మనము ఆదాయ వ్యయాల్ని మనం చూసుకుంటూ ఉంటాం. కనుక రాజు కూడా దేవగురు బృహస్పతి అవుతున్నారు. ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రుల యొక్క సేవ, గురువుల యొక్క ఆశీ ఆశీర్వచనం, అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం, గిరి పర్వత ప్రదక్షిణం, ఎవరైతే ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారో వారందరికీ శుభం కలుగుతుందని చెప్పి గమనించాలి. మనకు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రకమైన కాళభైరవ స్వామి అంటారు. కనుక ఆ నెలలో ఆ కాళభైరవ స్వామి స్మరణ, అష్టకాన్ని వినడం, కూష్మాండ దీపాన్ని వెలిగించడం వలన ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతనూ కూడా అఖండమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలికి అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి. కనుక ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ వరకు మనమందరం బాగా గుర్తు పెట్టుకోవాల్సిన ఏకైక మొదటి లక్షణం ఏమిటనగా పూర్ణిమ తిథి యందు నీటి ప్రయాణాలు, నీటిలో ప్రయాణం చేసేటువంటి కార్యక్రమాలు దయచేసి ఎవరు పెట్టుకోవద్దు. అమావాస్య తిథి యందున వాహన ప్రమాదాలకు, ప్రయాణాలకు దూరంగా ఉండడం వల్ల అనేకమైనటువంటి ప్రమాదాలను నివారించవచ్చు అని చెప్పి కూడా గమనించగలగాలి. కనుక ఈ ఆంగ్ల సంవత్సరం అందరూ కూడా సంపూర్ణమైన ఆయురారోగ్యాలుగా ఉండాలని కోరుకుంటూ మనసారా ఆశీర్వచనం.
శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం.